పరిశుద్ధుడు విమోచకుడైన Yahshua Messiah వారి ఘనమైన నామములో అందరికీ షలోం. ఈ సమయంలో తండ్రి యొక్క వాక్యము మనకి ఈ విధంగా బోధిస్తూ ఉన్నది. నిర్గమకాండము 31వ అధ్యాయము 13వ వచనంలో, మిమ్మును పరిశుద్ధపరచు అదోనాయి నేనే అని తెలుసుకున్నట్లు షబ్బాతు దినమును మీ తరతరములకు నాకును మీకును గురుతగును. మరి తండ్రి అయిన అదోనాయి వారు తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలుతో ఈ విధంగా చెప్పి ఉన్నారు. షబ్బాతు దినమును మరి జరిగిస్తూ ఉన్నప్పుడు ఆయన పిల్లలుగా అనేది మనము తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి తండ్రి నియమించినటువంటి షబ్బాతును ఆచరించినప్పుడు ఆయన పిల్లలుగా మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకోవడం జరుగుతుంది. రోమాపత్రిక 14వ అధ్యాయంలో కూడా 6-7 వచనంలో దినములను లక్ష్యపెట్టేవాడు తండ్రిని లక్ష్య పెట్టేవాడు అనే మాట కనపడుతుంది. కాబట్టి విశ్రాంతి దినం అనేది తండ్రి ఏర్పాటు చేసినటువంటిది. అందుకే Yahshua Messiah వారు కూడా మరి విశ్రాంతి దినానికి నేను ప్రభు అయి ఉన్నానని చెప్తున్నాడు. ఇది ఎంతో గొప్పది. విశ్రాంతి దినం గడిచిపోతున్నప్పుడు ఆదివారం మొదటి దినం వస్తూ ఉన్నది. మరి విశ్రాంతి దినము ఆశీర్వదించాడు, దాన్ని పరిశుద్ధపరిచాడు, దాన్ని పవిత్రపరిచాడు. మరి షబ్బాతు ఎంతో గొప్పది. అది గుర్తుగా ఉన్నది, అదొక ముద్రగా కనపడుతుంది, అది సింబల్గా కనపడుతుంది. ఆయన పిల్లలని మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకోవాలన్నా, మనము తండ్రిని జ్ఞాపకం చేసుకోవాలన్నా ఆయనకి మనకి మధ్యగా ఒక గుర్తు ఏర్పాటు చేశాడు. అదే షబ్బాతు దినము. ఈ షబ్బాతు దినము మీరు పరిపూర్ణంగా ఆచరించి తండ్రి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా ప్రేమతో కోరుతున్నాను. తండ్రి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, కరుణామయుడా, దయామయుడా, అదోనా ఎల్షద్దాయ్ యహ్వే తమ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. అయ్యా తండ్రి, ఈ యొక్క సమయంలో బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ షబ్బాతు ఆచరిస్తున్నటువంటి, ఈ షబ్బాతును ఆరాధనలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన నీ కృపతో జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, వారి సమస్యల నుంచి నాయన Yahshua Messiah నామంలో విడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయ్యా తండ్రి, ఎవరు ఏ అవసరత కలిగి ఉన్నారో ప్రతి అవసరతను కూడా తీర్చండి, మహిమ తెచ్చుకోండి. అయ్యా ప్రతి ఒక్క షబ్బాతు యొక్క సమాజ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి దైవజనాన్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ ఆరాధనలోనైనా ఈ యొక్క ప్రార్థనలో తండ్రి ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని, అయ్యా తండ్రి నాయన ప్రతి ఒక్కరు కూడా నాయన ఈ షబ్బాతు యొక్క ఆశీర్వాదం సమాధానం దయచేయమని Yahshua Messiah పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన అదోనై వారి కృపయు మన రక్షకుడైనటువంటి Yahshua Messiah వారి యొక్క శాంతి సమాధానమును మీకును మీ కుటుంబాలకును పరిపూర్ణముగా అనుగ్రహించునుగాక. బారుక్ హషేమ్, హల్లెలూయా. అందరికీ షబ్బాతు షలోం.